చాలా మంది జీవితంలో శ్రమలు, శోధనలు వచ్చినప్పుడు నన్నేదో వెంటాడుతుంది, చీకటి వెంటాడుతుందని అల్పవిశ్వాసాన్ని లోనికి తెచ్చుకుంటారు. కానీ రక్షణను కలిగి ఉన్న మనము, దేవుణ్ణి కలిగి ఉన్న మనము దావీదు మహారాజులా, దావీదు మహారాజు అంటున్నాడు కీర్తనలు ఇరవై ఏడు ఒకటో వచనంలో, యెహోవా నాకు వెలుగును రక్షణయ్య ఉన్నాడు, నేను ఎవరికి వెరుతును అని దావీదు మహారాజు అంటాడు. నిజమే కదా, మన జీవితంలో దేవుణ్ణి వెలుగుగా చేసుకున్నప్పుడు చీకటి మనల్ని ఏమి చేయగలదు? అలాగే యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనంలో అంటున్నాడు, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవునని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మన జీవితంలో ఎలాంటి శోధనలు, చీకట్లు ఏ రూపంలో వచ్చినా మనలో కలిగి ఉన్న దేవుడు గొప్ప వెలుగు వెలుగుమయమై ఉంటున్నాడు. కాబట్టి ఆ సాతానుడు మన ముందొచ్చి నిలబడినా ఏ చీకటి మనలను ఏమి చేయదు. అప- వాడిని మనం ఎదిరించినప్పుడు అప్పుడు వాడు మన యొద్ద నుంచి పారిపోతాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము ప్రతి ఒక్కరము దేవుని కలిగి ఉన్నాం కనుక ఏ చీకటికి భయపడకుండా అపవాదిని ఎదిరించి వాడిని మన యొద్ద నుండి తరిమి కొడదాం. Praise the Lord. Amen.